ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఈనాటి ఎపిసోడ్లో ప్రాచీనమైనటువంటి ఒక విషయాన్ని ఆధునికులకి చాలా 90% ఇప్పుడు నేను చెప్పబోయే విషయం చాలామందికి అసలు తెలియదండి. ఇది అటువంటి ఒక విషయాన్ని ఇవాళ నేను మీకు మనవి చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఏమిటంటే అది అనధ్యయనం అంటే ఏమిటి? మీరు ఎప్పుడైనా విన్నారా ఈ మాట? వీళ్ళవరికి ఇప్పుడు వాళ్ళకి అసలు తెలియదండి. మా తరం వాళ్ళు, మా తర్వాత మరి కొంచెం ఇదేమిటంటే మనకు ప్రత్యేకంగా దీనికి సంబంధించినటువంటి ఈ వేదాభ్యాసం చేసేవాళ్ళు, వేద పండితులు వాళ్ళు మాత్రం ఎక్కడైనా వింటే వినుంటారండి ఇది. అంతే తప్ప మిగిలిన వాళ్ళకి మాత్రం తెలియదండి. అందువలన ఈ అనధ్యయనాలు అనేటువంటి దాని గురించి ఇవాళ మీకు మనవి చేయటానికి నేను ప్రయత్నం చేస్తానండి. ఏమిటంటే అధ్యయనం అంటే తెలుసుగా మీకు, కొంత తెలుసు చాలామందికి. అధ్యయనం అంటే చదువుకోవటం. అనధ్యయనము అనే మాటకు అర్థం ఏంటంటే చదువుకోకపోవటం, అంటే చదువు మానేయటం అన్నమాట. నేను చదువు మానేయటం ఏంటంటే అంటే ప్రాచీన ఇప్పుడు మన ఆంగ్లేయులు పరిపాలించిన దానికి ముందుకెడితే, అంటే 100 సంవత్సరాలు 150 సంవత్సరాలు వెనకాలకెడితే అప్పుడు మీరు జాగ్రత్తగా ఆలోచన, నేటి యువతను బాగా తెలుసుకోవాలండి ఇది. ఆ రోజుల్లో గురుకులాల్లో చదువుకున్న పిల్లల చదువు చెప్పే ఉపాధ్యాయుడి దగ్గర చదువుకున్నా కూడా అప్పుడు కొన్ని రోజుల్లో అప్పటికి శని ఆదివారాలు సెలవులు లేవండి. ఒక మనవి చేస్తానండి, ఆదివారం సెలవు అనేది ఆంగ్లేయుల పరిపాలన తర్వాత వచ్చింది. వాళ్ళు చర్చికి వెళ్ళడానికి వీలుగా సండే హాలిడే అని ప్రకటించారండి మనకి. అది అన్ని దేశాల్లో ఉండటం వల్ల మన దేశం కూడా వాళ్ళ స్వతంత్రం వచ్చి 76 75 ఏళ్ళు దాటినా కూడా మనకు కూడా ఆ మార్పులు చేసే ధైర్యం మనకి ఇటు మన ప్రజాప్రతినిధుల్లో కానీ వాళ్ళందరూ కూడా మరి మన సంప్రదాయం, మన భారతీయ సంస్కృతి అయితే ఇక్కడ మార్పు జరగాలి. ఏమిటా మార్పు జరగాలంటే మన ప్రాచీన భారతీయ సంస్కృతి ప్రకారం చదువు ఎప్పుడు సెలవులు ఇవ్వాలంటే నెలకు 4 రోజులు. ఇప్పుడు మనకు 4 రోజులు ఆదివారాలు ఇస్తున్నాం మనం. అది కాదు, ఎప్పుడు ఇవ్వాలంటేనండి మనకు అమావాస్య, పౌర్ణమి, దానికి ముందు 2 చతుర్దశులు, అంటే 4 రోజులు అయింది. అమావాస్య ప్రతి నెలలోనూ అమావాస్య నాడు, పౌర్ణమి నాడు వాటికి 2 సార్లు వస్తాయి చతుర్దశులు, మొత్తం 4. ఇది కాక అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమి, ఈ 5 రోజులు ఉపాధ్యాయుడు చదువు చెప్పకుండా విద్యార్థి చదువు. ఇది మన భారతీయ సంస్కృతి. వీటిని అనధ్యయనాలు అంటారు. అంటే ఆ రోజుల్లో విద్యార్థి తను చదువుకున్న వాటిని నెమరేసుకోవాలే కానీ తను ప్రత్యేకంగా మళ్ళీ ఏమి కొత్త పాఠం నేర్చుకోకూడదు అని.
అంటే మీరు అడగొచ్చండి, ఏమండి ఏమిటి, గతంలో కూడా చెప్పానండి, ఇది ఆషాఢ మాసంలో దూరం గురించి కూడా కొంచెం ఆలోచన విధానంగా చెప్పాను, ఇప్పుడు కూడా మీకు అదే చెబుతున్నాను. ఏమిటంటే, ఏమిటండి ఏమండి ఆదివారం ఇస్తేనేంటంటే అమావాస్య ఇస్తేనేంటి, సెలవు సెలవేగా, ఏదో వాళ్ళు 4 రోజులు ఇస్తున్నారు, సెకండ్ సాటర్డే ఇస్తున్నారు, వాళ్ళు 5 రోజులు ఇస్తున్నారు, మీరు చెప్పేది 5 రోజులే చెబుతున్నారు, ఏమిటి తేడా అన్నట్లయితే దీనికి ఒక కారణం ఉందండి. మనస్సుకి చంద్రుడిని బట్టి మనసు పనిచేస్తుందండి. అమావాస్య నాడు పౌర్ణమి నాడు చంద్రుడు దగ్గర దూరం అవటం వలన చంద్రుని యొక్క ప్రభావం మనస్సు మీద పనిచేస్తుంది. అందువలన ఆ రోజుల్లో చదువుకుంటే అది పూర్తిగా విద్యార్థికి అర్థం కాదు, చెప్పే ఉపాధ్యాయుడికి కూడా అది దాని ప్రభావం వల్ల అతను సరిగ్గా చెప్పలేకపోతాడు. ఇది చతుర్దశి అంటే ఆ తర్వాత వచ్చి అమావాస్య కానీ పౌర్ణమి, ఈ 4 రోజులు అనధ్యయనాలు అన్నారు. అందువల్ల విద్యార్థికి ఆ 4 రోజులు సెలవు ఇచ్చినట్లయితే అప్పుడు అతను దాన్ని వెళ్ళవేసుకొని పాతది రివిజన్ చేసుకొని కొత్త దూరంగా ఉంటే మంచిదని మన ప్రాచీనం చెప్పిన విషయం. ఇప్పుడు మీకు ఉదాహరణ చెబుతానంటే, కొంచెం మతి స్థిమితం లేని వాళ్ళు కూడా ఇవాళ పౌర్ణమి రోజు కొంచెం దూరంగా ఉండాలి. ఎందుకని ఆ పిచ్చి వాళ్ళకు కూడా ఈ పౌర్ణమి నాడు కొంచెం ఎక్కువ అవుతుంది. అందుకని ఈ మనసు మీద చంద్రుడి ప్రభావం ఉంటుంది. అందువల్ల పూర్వం మనకి ఈ అనధ్యయనాలు, ఇది రామాయణంలో కూడా ఒక చోట అంటాడు, చెప్పాను కదండి, అమావాస్య పౌర్ణమి పాడ్యం కూడా పనికిరాదని. అక్కడ సుందరకాండలో వర్ణిస్తూ అంటాడు హనుమంతుడు, సీతాదేవి యొక్క ముఖం పారిపోయి ఎలా ఉంది అని చెబుతూ అక్కడ ఆయన ఒక పోలిక కూడా చెబుతాడు, ప్రతిపత్ పాఠశీలస్య విద్యేవ తరుతాం గత. సీతాదేవి ఎలా ఉంది ఏంటంటే మన పాడ్యం నాడు చదువుకుంటే విద్యార్థి ముఖం ఎలా ఉంటుందో అలా ఉంటుంది అని వర్ణించాడు. అంటే ఏంటనమాట, పాడ్యమి కానీ అమావాస్య కానీ పౌర్ణమి ఇటువంటివి అనధ్యయనాల్లో కనుక ఏమండి అని చదువుకుంటే వాడి ముఖంలో కళ ఉండదు అని కూడా రామాయణం చెబుతున్నది. కాబట్టి దీన్ని బట్టి మనం ఇటువంటిది కనీసం పెద్ద పాఠశాలలో కానీ సంస్కృత పాఠశాలలో కానీ కనీసం వాళ్ళకన్నా ఈ సెలవులు ఇచ్చేదానిగా ప్రభుత్వం కొన్ని సవరణలు చేస్తే బాగుంటుంది. ఇవాళ తిరుపతి వేద పాఠశాలలు ఉన్నాయి, ప్రత్యేకంగా ప్రభుత్వం నడిపేవి, సంస్కృత పాఠశాలలు ఉన్నాయి. వీటన్నింటిని కూడా అక్కడి నుంచైనా ముందు ప్రారంభించి ఈ అనధ్యయనాలని ఆదివారం కాకుండా ఈ అనధ్యయనాలు వాళ్ళకి వర్తింపజేసి క్రమంగా మన దేశంలో కనుక వీటిని మనం వర్తింప చేయగలిగితే మన సంస్కృతిని మనం పునరుద్ధరించిన వాళ్ళు అవుతామని మనవి చేసుకుంటూ స్వస్తి.